లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి గారికి హారతి ప్లేట్లు శుక్రవారం అంటే బోనాలకు రెండు రోజుల శుక్రవారం వస్తుంది. ఆ శుక్రవారం నాడు హారతి ప్లేట్లు సమర్పిస్తాను నేను. ఒక ఐదు వందల ప్లేట్లు డొనేట్ చేస్తాను. ఆ రోజు అమ్మవారికి ఫస్ట్ హారతి ఇచ్చి బయట అందరికీ లేడీస్కి అందరికీ ప్లేట్లు రెండు దీపంతలు ఒక ప్లేటు ప్లేట్లు ఇస్తాం అమ్మవారికి. ఆ ప్లేట్లు అయిపోయినాక అమ్మవారికి హారతి పాట ఇచ్చి హారతి ఇప్పిస్తాం. అది మహారతి లెక్క చేస్తాం అన్నమాట అందరు. అందులో ఒక వెయ్యి మంది దాకా పాల్గొంటారు. హారతి ఒక పదిహేను నిమిషాలు ఉంటుంది. గుడి మెంబర్లో అడిగితే నేను ఇస్తున్నాను. అది కాస్ట్లీ మొత్తం కలిసి ఒక థర్టీ థౌసండ్ దగ్గర థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. మహిళలకు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ వరకు ఇస్తున్నాం ఈసారి. అందులో హారతిలా ఒక ప్లేటు, రెండు దీపంతాలు, ఒత్తులు, నూనె వేసి ఒత్తులు పెట్టి ఇస్తాం అందరు ఫ్రీగానే. మళ్ళీ అవి తీసుకొని అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ ప్లేట్లతో అట్లనే ఇంటికి వెళ్ళిపోవాలి వాళ్ళు. ఇప్పుడు నేను నేను చేయబట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు గుర్తుంటే హ్యాపీగానే అనిపిస్తుంటుంది కదా. పదిహేను నిమిషాలు ఉంటుంది. అది హారతి పాట పెడతాం, హారతి ఇస్తారు. ఖాళీ బోనాలకి ఒకటేసారి. బోనాలకు మొదలు రెండు రోజులు శుభ శుక్రవారం వస్తుంది కదా అప్పుడు. అంటే గుడి వాళ్ళు ఇస్తుండే డొనేటర్ ఎవరు లేరంటే నన్ను అడిగారు అనమాట, మీరు చేస్తారా అంటే సరే నేను ఒప్పుకున్నా. దానికి ఒప్పుకొని నేను చేస్తున్నాను. ఒక వెయ్యి మంది మహిళ. అది చూస్తే తెలుస్తుంది మీకు, వీడియోలో ఉన్నది, యూట్యూబ్లో పెట్టినాం మేము కూడా. ఇది ఎప్పటికీ ఇది కొనసాగిస్తాను. నేను అనుకునే మా అన్నీ అయినాయి అనుకోను, అనుకునే అవుతున్నాయి. నాకు అమ్మవారి ఏదన్నా హార్డ్ వర్క్ ఉంటే నాకు దాన్ని సాల్వ్ చేసి ఇస్తుంది అమ్మవారు. అనిల్ అవకాశం ఇచ్చేటు అనిల్ వస్తుండు నాకు కలిసి ఇట్లా అనా అన్న ఒక జాగా ఇవ్వమంటే నేను ఇచ్చిన. పట్టు చీర అమ్మవారికి పట్టు చీర నేస్తామన్న, మగ్గంతో నేస్తామంటే నేను రూమ్ అరేంజ్మెంట్ చేసి హ్యాపీగా అనిపిస్తుంది. మార్కండే దేవాలయము సుల్తాన్ షాహీలో ఉన్నది. మా నాయన మా నాయన ఫ్రెండ్స్ అంటే మా పద్మశాలి మా కుటుంబ సభ్యులు పద్మశాయిలు అందరు కలిసి సుల్తాన్ షాహీలో రెండు వందల గజాలు తీసుకున్నారు. రెండు వందల గజాలలో మా ఫాదర్ మా డాడీ రెండు వందల వంద గజాలకు దానికి జాగా ఇచ్చింది దానికి సీతారాములు. అది కట్టి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అయింది. ఆ నిత్య పూజ చేస్తాం. మార్కండేయ జయంతికి బాగానే చేస్తాం. మళ్ళా రాఖీ పండుగకి జాతర చేస్తాం. మళ్ళా శివరాత్రికి శివపార్వతి కళ్యాణం చేస్తాం. అది గుడి పెట్టి గుడి కట్టినప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది. ఇక శివ హోమము చేపిస్తారు భక్తులు, రోజు దర్శనం చేసుకుంటారు. మా నాన్న గుడికి స్థలం ఇవ్వడం వల్ల మాకు మా కుటుంబ సభ్యులందరికీ ఆనందంగా ఉంటుంది.